మహబాబ్కి ఎలా ఉంది ఆగండమ్మా మేడం గారు ఎవరిని లోపలికి రావద్దని చెప్పారు మేడం ఎవరు అదే స్మిత మేడం స్మిత మేడం ఎవరు ఆయన మత్తులో ఉన్నారు బయట వెయిట్ చేయండి నేను గంగని అయితే రాంబాబుని చూడటానికి వచ్చాను వీళ్ళందరూ వచ్చింది రాంబాబుని చూడటానికి బయటికి వెళ్ళండి ఊపిరాడనివ్వండి మనిషికి ప్లీజ్ ప్లీజ్ వెయిట్ అవుట్ సైడ్ ఏంటి బాబా అది ఇక్కడుంది అది ఆ ఛానల్ కదా ఈ ఛానల్ కట్టని వెంటనే ఆ ఛానల్ ఓపెన్ అయ్యిందమ్మా రాత్రి ఎవరో రాంబాబుని అటాక్ చేస్తే ఈఎంఐ తీసుకొచ్చింది తీసుకుని వస్తే ఇంకెవరిని దగ్గరకు రాలేదా నన్ను రాద్దంటుంది మేముంటే గాలి ఆడదంట అతంటే అడుతా అదేదో పెద్ద ది చేసి మరి ఎవరు మీరంతా నేను ఇక్కడే ఉంటానమ్మా పంపించేయండి వీళ్ళందరినీ క్లియర్ చేయండి ఇక్కడి నుంచి ప్లీజ్ అలాగేనమ్మా వెళ్ళిపోతావు నువ్వు ఒక్కత వెళ్ళు లోపల ఈ కన్మెంట్ బాబాయ్ మనకి ఏం చేస్తామో అడ్జస్ట్ అవుదాం ఏంటి బాబాయ్ బావా జనంలో మన మీద సింపతి పెరిగింది రాణాబాబు క్రేజ్ స్టార్ట్ అయిపోయింది ఇదే మంచి మూమెంట్ ప్లాన్ అదిరిపోవాలి నా కడుకు ఎక్కడున్నా సరే ఆ చుట్టూ పది లక్షల మంది జనం ఉండాలి అన్నట్టు ఆ బాబు సార్ గడు ఎవడో వస్తాడనో నమస్కారం నమస్కారం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ బాబు తెలిసిపోతుంది పలికేస్తుంది కుమ్మేద్దాం సార్ సీఎం పోస్ట్ అంటే ఐదు సంవత్సరాలు ఆడాల్సిన సినిమా పబ్లిసిటీ కుమ్మేయాలి బాబు పోస్టర్స్ అదరగొట్టి చేయాలి బాబు ఏ రోజు తమరు తక్కువ తాగుతారో తెలిస్తే నెక్స్ట్ డే ఫోటోషూట్ ప్లాన్ చేద్దాం ఫేస్లో ఆ సీరియస్నెస్ కాకుండా మన రాజకీయ నాయకుల్లో ఉంటుందే ఆ డివైన్ లుక్ ప్రాక్టీస్ చేయాలి ఏ ఫోటో చూసినా మనం రాష్ట్రం కోసమే పుట్టినట్టు ఉండాలి అది ఒక్కటి మీరు మెయింటైన్ చేయండి మిగతా నేను కుమ్మేస్తాను అవును బాబు బర్త్డే ఎప్పుడండి ఆరు నెలల తర్వాత ఆరు నెలలు బాగా లేట్ అయిపోతుందండి నెక్స్ట్ వీక్ షిఫ్ట్ చేద్దాం బాబు మీద నేను ఒక డెమో కట్ చేస్తాను ఆయన మీద పాటలు కాసేట్లు రిలీజ్ చేద్దాం చాలు కార్యకర్తలకు ఆ మాత్రం స్టఫ్ ఉంటే చాలు అన్ని ఛానల్స్ లో రిలీజ్ చేద్దాం మీ బడ్జెట్ లో బాబుని సీఎం చేసే బాధ్యత నాది మూర్తి నడిగి డబ్బులు తీసుకెళ్ళి నమస్కారం సార్ నమస్కారం సార్ నమస్కారం నానా ప్రపంచంలో ప్రతి లీడరు ఉద్యమంలోంచి పుట్టినోడే నీ ఉద్యమం ఎంత పెద్దదైతే నువ్వు అంత పెద్ద లీడర్ అవుతావు అది ఆలోచించు స్మితాజీ అడ్జస్ట్మెంట్లు కాంప్రమైజ్లు ఈ లుంగీపోటలో నవల కాకే ఆ ఛానల్ నుండి బయటకు వచ్చేసాను మళ్ళీ మీ ఛానల్కి వచ్చిన ఇదే స్టోరీ మీరు రండి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి ఎవరి రెడీ కాడు మా ఛానల్ని కూడా నాశనం చేసేయండి మీకు తెలుసో లేదో నేను మీకు పెద్ద ఫ్యాన్ని ఐ నీడ్ యా ఆటోగ్రాఫ్ యాక్చువల్లీ సో యా యా సీరియస్లీ బాగా మా ఇలా కూర్చొని లోపల వాళ్ళిద్దరూ ఉన్నారు ఎవరు స్మితా మేడం బాబు లోపల బిజీగా ఉన్నారు అది ఇంకా వెళ్ళేదా చీకటి పడితే మమ్మల్ని పొమ్మనేలా ఉన్నారు తక్కువ చెప్తా గంగా స్మితాజీ గంగతాజీ హాయ్ మీరు కొంచెం బయటకెళ్తారా మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడుకోవాలి ఐ థింక్ మీ ఇద్దరిది లవ్ అనుకుంటా సారీ నాకు తెలీదు మీ ఇద్దరు కంటిన్యూ అవ్వండి స్మితాజీ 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 మీరు చాలా పొరపాటు పడుతున్నారు మధ్య లవ్ లేదు గంగా మన లవర్స్ అనుకుంటుంది మన ఇద్దరు లవర్స్ ఏంటి లవ్ సార్ ఏం లేదు సార్ మీ కాలిరికి తల పగిలిపోయిందని మిమ్మల్ని చూడటానికి వచ్చాను కానీ ఇక్కడ చూస్తే మీరు చాలా సుఖంగా ఉన్నారు నాకుంటే నింటిపోయింది

సిల్క్ స్మితా అబ్బో దాని సెంటు చూసావా ఆ మన మీడియా వాళ్ళ ఎప్పుడైనా సెంటర్ వస్తున్నావా లేదమ్మా మరి ఇంటామంటా ఉందా లేదు మన అండర్లో ఉన్నప్పుడు మనిషికి చిన్న ఇది పడిందా లేదమ్మా ఇంత క్యాపించావు డబ్బులు తగలే ఇది ఎంటర్ అయింది ముందు పెట్టేసింది అవును సిమెంత వచ్చి ఉంటా స్మెత వచ్చి హాయ్ ఆ హలో బాబి సార్ గుడ్ మార్నింగ్ సార్ ఆహ్ గుడ్ మార్నింగ్ రా ఎలా హలోనావు బాగుందండి సార్ ఇదంతా మీదే సార్ మీరు పెట్టిన భిక్ష కదా సార్ ఏంటి సేవలేరా అవునరా ఈ మధ్య నీ ప్రోగ్రామ్స్ లో క్రియేటివిటీ లేదురా ఏదండి అసలు ముందు నీ దగ్గర ఉన్న ఫైర్ లేదు అదేదో ప్రోగ్రామ్ ఏంటది మేలుకొలుపు అది మేలుకొలుపురా అవునండి చూస్తాను నిద్ర వచ్చేస్తుందా ఇలా అయితే ఎప్పుడు పైకి వస్తారో నువ్వు అందుకే కదండి మీకు ఫోన్ చేశాను లేదు సార్ మా ఛానల్లో పనిచేసే రాంబాబు మీ ఛానల్కి వస్తానంట కదండి అవునా నాకు తెలిసింది ఈ రోజే జాయిన్ అవుతున్నాడంట సార్ ఒక రెండు రోజులు మీ కింద పెట్టుకోండి సార్ నా కింద నలిగిపోతాడేవ్రా బాబు నిన్ను నలిపేస్తాడురా సార్ దిస్ ఇస్ మై రిక్వెస్ట్ జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సార్ ఓకే ఓకే నువ్వు అంత రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను ఎలా కాదంట డెఫినెట్ గా పెట్టుకుంటాను పంపించు మచ్ హాయ్ ఓ నమస్తే మేడం బాబీ సార్ దిస్ ఇస్ రామ్ బాబు ఓకే మీరు మాట్లాడుతుండండి నేను ఇప్పుడే వస్తాను ఆల్ రైట్ ఓకే మై బాయ్ ఎస్ఆర్కే నీ గురించి చెప్పాడయ్యా నేను కూడా విన్నా నీ గురించి చూడు మిస్టర్ మీడియా అంటే నోరేసుకు పడిపోవటం కాదు బ్రెయిన్ కు పడిపోవాలి అర్థం కాలేదు కదూ ప్లే చేయరా పసుమర్తి జవహర్ నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంతొమ్మిదవ ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు జిల్లా వెనిగళ్ల గ్రామంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించిన ఈయన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాజకీయ అరంగేట్రం చేశారు అదేంటండి బాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వలేదుగా ముఖ్యమంత్రి అయితే ప్రోగ్రాం అలా ఉంటది ఒకవేళ పద్మశ్రీ వచ్చింది అనుకో అరే వాయిస్ మార్చి ప్లే చేయి పద్మశ్రీ పురస్కారం మరోసారి తెలుగువాడిని వరించింది ఎన్నో ఉద్యమాల్లోనూ సాంఘిక పోరాటాల్లో ముందుండి నాయకత్వం వహించిన జవహర్ నాయుడిని కేంద్ర ప్రభుత్వ పద్మశ్రీతో సత్కరించనుంది ఆపో ఒకవేళ జవహర్ నాయుడు పోతే ఈ మధ్య దగ్గర నుంచి చూస్తున్నాను కదా పోయేలా ఉన్నాడు ఒకవేళ పోతే ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అప్లై చేయరా కార్మిక కిరణం కరిగిపోయింది పేదల ఆశా ఆరిపోయింది మన ప్రియతమ నాయకుడు జవహర్ నాయుడు హఠాన్ మరణంతో రాష్ట్రం మూగబోయింది శోకతప్త హృదయంలో రాష్ట్రం తడిసిపోయింది ఎలా ఉంది ఎలా ఉంది లెంత్ ఎక్కువైందా లెంత్ ఎక్కువైందా ఎన్నాళ్ళు ఎక్కడికి నాకు ఎక్కడ అనిపించలేదు ఇంకోసారి ఇలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే లైవ్ లో చంపేస్తాను రాయ్ లైవ్ లో ఈ పాటికి గోబ పగిలిపే ఉంటుంది హలో ఎలా ఉంది సార్ ఎలా ఉంటా అదే సార్ రాంబాబు జాయిన్ అయ్యాడు కదా పెర్ఫార్మెన్స్ ఎలా ఉందా అని అంతబడి ఇంటిగా చా మరీ మెతక అవునా సార్ మీ ఎడిటర్ నా ఫ్రెండే సార్ అక్కడ ఏం జరిగిందో నాకు మెసేజ్ వచ్చేసింది సార్ అరే ఏంటి ఏంటమ్మా ఇక్కడ జరిగింది మొత్తం మెసేజ్ పెట్టావా పెట్టావా ఉన్నాను బాబాయ్ ఆ సిల్క్ స్మిత్ దయవాళ్ళ ఫస్ట్ టైం ఇవాళ మందు కూడా తాగాల్సి వస్తుంది మొన్నే కదమ్మా బీరు తీసుకొచ్చి బాబాయ్ అది బీరు ఇది మందు బీర్ని తీసుకొచ్చి మందులో కలుపుతారేంటి మీరు ఫస్ట్ టైం చెప్తున్నాను కదా సరే కానీ ఒకటి బాబాయ్ నేను ఆల్రెడీ లవ్ చేస్తున్నప్పుడు అదెంటర్ అవడం నిజమా కాదా గ్యాప్ ఇవ్వకూడదమ్మా నువ్వు గ్యాప్ ఇచ్చేసావు మీ ఇద్దరం బైక్ మీద వెళ్తుంటే నేను పిచ్చి దానిలాగా మధ్యలో కెమెరా కిట్ పెట్టేసిన పెద్ద తప్పు అనుకుని ఉంటే పని ఎప్పుడూ అయిపోయేది ఎందుకమ్మా దాంతో మాట్లాడ ఛానల్లో జాయిన్ అయిపోతే కొర్రోడికి దగ్గరగా ఉండొచ్చు ఏం మాట్లాడుతా బాబాయ్ గంగ ఉంగోదు బాబాయ్ అది దాని దగ్గర నెవర్ మనం కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నామేమో అమ్మా అది అంత డేంజర్ అంటావా స్నేక్ బాబాయ్ స్నేక్ ఇన్ ద మంకీ షాడో దాని మేకప్ దాని మ్యాచింగ్ డ్రెస్లు దాని లోనిక్ జాకెట్లు మామూలు అలాగే ఉంటాయి బాబాయ్ ఓ ఏయ్